మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi hello నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం పార్వతమ్మ ట్రంక్ రోడ్ లో అయితే ఉన్నామండి. మనం చూస్తూనే ఉన్నాం, ఈ ట్రంక్ రోడ్ లో గతుకులు గుంతలు అనేవి ఏ విధంగా ఉండేవి అనేది మనందరికీ తెలుసు. వాహనాలు అటు నుంచి ఇటు వెళ్ళాలన్నా ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా కూడా ఎంతో కష్టపడే వాళ్ళు వాహనదారులు. సో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే రోడ్డు వేశారు. సో ఇది చూపించడానికి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోడ్డు అంతా కూడా ఒక్క అంటే ఇంతకుముందు ఇక్కడ గుంటలు ఉన్నాయా అన్న ఒక ఆ డౌట్ కూడా మనకు వచ్చే విధంగా అయితే ఇక్కడైతే రోడ్డు అయితే వేపించడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉండిపోయిన ఈ రోడ్డు అనేది ఈ రోజు మనం చూసుకున్నట్లయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. సో మీరు గమనిస్తూనే ఉన్నారు కదా, అందరూ కూడా ఎంతో సుఖవంతంగా అయితే వెళ్తూ ఉన్నారు. ఎలాంటి గతుకులు కూడా లేవు. సో ఈ గతుకుల వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతారు అనేది మనందరికీ తెలుసు. సో ప్రయాణం చేయడానికి లేట్ అవుతుంది, అదే విధంగా ఆగి ఆగి వెళ్లాల్సి ఉంటుంది, ట్రాఫిక్ లో కూడా ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కూడా అంటే నిమిషాల మీద పని అయితే ఇక్కడ జరిగిపోయింది. సో ఎవరు పట్టించుకొని ఈ పార్వతమ్మ ట్రంక్ రోడ్ అనేది సో ఇంత డెవలప్మెంట్ అయింది కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మనం కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఆ వాహనదారులను కానివ్వండి, ఇక్కడ ఉండే అంగడి అంగడి దగ్గర ఉండే కొంతమంది ప్రజలను కానివ్వండి అడిగి మనం తెలుసుకుందాం. సో ఇదివరకు ఎట్లా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, మీకు ఏ విధంగా సంతోషం అనిపిస్తుంది అన్న విషయాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇదివరకు ఇక్కడ రోడ్డు అనేది ఏ విధంగా ఉంది, ఇప్పుడైతే ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. సో మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
బాగుంది మేడం, ఎందుకంటే చాలా మంది పడిపోయేవాళ్ళు, ఇప్పుడు నీట్గా ఉంది మేడం. Work is good.
ఇక్కడ రోడ్డు అంతా కూడా నీట్ గా వేస్తున్నారా?
నీట్గా ఉంది మేడం, నీట్గా ఉంది మేడం, బాగుంది మేడం.
ఎప్పుడు వేశారు ఈ రోడ్డు ఇక్కడ?
లేనట్టుంది, మార్నింగ్ వేసినట్టుంది.
మార్నింగ్ వేశారు. అంటే నిమిషాల మీద కూడా పని అయిపోయిందా?
అంతే కదా మేడం, ఇప్పుడు అంతా మెషినరీ వేరు కదా, అందువల్ల.
సో ఈ పనులన్నీ కూడా ఎవరు చేపించారు అనుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారే కదా, ఎమ్మెల్యే గారే కదా, అంతే.
ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు.
సరే, ఇప్పుడు నీట్గా ఉండాలి మేడం.
మీకు ఎలా ఉంది, సంతోషంగా ఉందా?
జనాలు వే బాగుంటే వెహికల్స్ కొనడానికి కూడా బాగుంటుంది.
సార్ చెప్పండి, ఇదివరకు రోడ్డు అనేది ఇక్కడ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
అంతా గతుకులు గతుకులుగా ఉండిందమ్మా. ఆటోలు పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు బాగా రోడ్డు వేసారమ్మా, శుభ్రంగా ఉంది, బాగా అనుకూలంగా బాగుంది.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది, మీ యొక్క సంతోషాన్ని ఏ విధంగా తెలియజేయాలనుకుంటున్నారు?
అంతే కదమ్మా, అంతకు ముందంతా గతుకులుగా ఉండింది, ఆటో పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బంది, బళ్ళన్నీ ఆగడం అటు ఇటు. ఇప్పుడు బాగా శుభ్రంగా ఉంది కదమ్మా, హ్యాపీగా ఉంది కదా.
ఎలాంటి ఇబ్బందులు పడ్డారు ఈ రోడ్డు వలన మీరు ఇదివరకు?
ఇబ్బంది అంటే పెద్ద పెద్ద గుంతలు ఉండేయమ్మా, పోవాలంటే కష్టంగా ఉండేది, ట్రాఫిక్ దానివల్ల ట్రాఫిక్ జామ్గా ఉండేది, ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగా హాయిగా ఉంది ప్రాణానికి, బాగుంది.
బాగా హాయిగా ఉంది.
సార్ చెప్పండి, ఇది వరకు రోడ్డు ఏ విధంగా ఉంది, ఇప్పుడు రోడ్డు ఏ విధంగా ఉంది?
ఇప్పటికే ప్రభుత్వంలో కనీసం కావలి పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ గుంటలు పూడ్చిన అసలుకి లేదు. మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు మన రావటం అతను ఛాలెంజ్ గా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నేను రావడంతో తుమ్మలపెంట రోడ్డు రోడ్లో చిన్న చిన్న గుంటలు ఉండే సహజంగా పడుతూ ఉంటాయి. అవన్నీ ఈ రోజు అతని సొంత నిధులతోటి ఫస్ట్ ముసునూరు నుంచి ముసునూరు బృందావనం కాలనీ నుంచి ముసునూరు సెంటర్ వరకు తారు రోడ్డు గుంటలు పూడ్చి సొంత నిధులతో పూడ్చారు. గత ఎమ్మెల్యే ఏమైనా పనులు చేశాడా చెప్పండి? కావలి పట్టణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలుసు. ఈ రోజు ఇప్పటికిప్పుడు స్పాట్ లో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ రోజు తారు రోడ్డు చూపమంటారా? ఈ తారు రోడ్డు సార్ గుంటలుగా ఉంది. స్కూటరిస్టులు, ఆటో వాళ్ళు చాలా వరకు ఆ బ్రిడ్జి మీద గాడుల వల్ల చాలా మందికి, మేము ఆటో ఆటో కార్మికులమి, సాయంత్రానికి మాకు ఒళ్ళుతో కూడా నిప్పులు పూనకం వచ్చేస్తున్నాం. ద్విచక్ర వాహనం వస్తుంది. సడన్ గా కొత్త వాళ్ళు ప్రయాణిస్తుంటారు. కొత్త వాళ్ళు ప్రయాణించేటప్పుడు అక్కడ వాళ్ళకి తెలియదు కదా, తెలియనప్పుడు సడన్ గా బ్రేక్ వేసిన వల్ల యాక్సిడెంట్, చాలా యాక్సిడెంట్ లేని, తెల్లవారుజామున కానీ సాయంత్రం కానీ చాలా యాక్సిడెంట్ లేని. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు అక్కడ. మరి ఇప్పుడు నేరుగా వెళ్ళిపోతా ఉన్నాయి, స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాయి. ఈ మధ్య ఆ రోడ్డు వేసినప్పటి నుంచి కానీ ఒక్క చిన్న యాక్సిడెంట్ ఏమైనా జరిగిందా? ఏమీ లేదు. అభివృద్ధి అంటే మా కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే. నేను ఆ రోజు కూడా చెప్పా, పోయిన సంవత్సరం కూడా నేను మీటింగ్కి వెళ్తున్నప్పుడు కూడా చెప్పా, మా వెంకట కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అభివృద్ధి సాధకుడు. తెల్లదింగ మండలంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. కమ్మలపెంట రోడ్డు కూడా దాదాపుగా పూర్తయిపోయింది. ఇంతకుముందు తుమ్మలపెంట రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే నరకం. అసలు కనీసం మేము ఆటో వాళ్ళం తుమ్మలపెంట రోడ్డుకి బాడుగులకు వెళ్ళాలన్నా కూడా మేము రాంబాబు అని చెప్పేవాళ్ళం. అటువంటి పరిస్థితిని ఈరోజు నేరుగా తుమ్మలపెంట బీచ్కి వెళ్ళాలన్నా, సాక్షాత్తు మన ముందర మన దేవత ముందరపట్నం దేవత కాడికి వెళ్ళాలన్నా, ఇంకా పైన చిప్పలేరు బ్రిడ్జి మీదకి వెళ్ళాలన్నా, అల్లూరుకు కూడా జువ్వల దీనికి కానీ, జువ్వల దీని పెనుగొండ కాడికి వెళ్ళాలన్నా, అల్లూరు గ్రామ ప్రజలకు కానీ, అటు తాడిచెట్లపాలెం, బంగారుపాలెం, వనిచర్ల బంగారుపాలెం, కడపాలెం, ఇసుపల్లికి కానీ చాలా సుగమ మార్గం అయింది.
సో కావాలనేది కనకపట్నం అవుతుందంటారా?
అవుద్ది కంపల్సరీగా. కావలి కనకపట్నం అనేది అభివృద్ధి చేస్తే కావలి కనకపట్నం గ్యారంటీగా అవుద్ది. పోయిన పది సంవత్సరం పోయిన ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏమి చేయండి. ఈ రోజు నుంచి మన గాయత్రి నగర్ జ్ఞాపకాల మిల్లు కాడి నుంచి బైపాస్ వరకు ఈ రోజుకి రోడ్డు వెంటనే శాంక్షన్ చేసేసారు. దాదాపుగా పని పూర్తయిపోతా ఉంది. కొంచెం కొంచెం మైనర్ రిపేర్లు ఉన్నాయి. నెక్స్ట్ బృందావన కాలనీ నుంచి ముసునూరు బైపాస్ కూడా ఆ ఫోర్ లైన్స్ కానీ వేసేస్తే కావలి కనకపట్నం తప్పనిసరిగా అవుద్ది. ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కావలిలో రోజు రోజుకి లక్ష నలభై వేల రూపాయలు, లక్ష నలభై వేలు జనాభా కలిగి ఉన్నారు కావలి పట్టణం. ఈ ట్రంక్ రోడ్లో కూడా ఈ ఆక్రమణలు కూడా తొలగించేసేసేసి సుందరంగా, అతి సుందరంగా రోడ్డుని వెడల్పు చేసి మధ్యలో డివైడర్లు చేసి ఫుట్పాత్ కానీ ఏర్పాటు చేస్తే కావలి కనకపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికంగా అభివృద్ధి చేయాలంటే ఎక్కడి నుంచైనా రావాలి, ఎక్కడి నుంచైనా రావాలి కానీ లోకల్ పనిలేదమ్మా. అభివృద్ధి అనేది జరగాలి.
అభివృద్ధి అనేది బయట నుంచి వస్తే ఏమి, లోకల్ గా ఉంటే ఏమి,
మీకు కనిపిస్తుందా కావలిలో అభివృద్ధి?
బ్రహ్మాండంగా కనపడుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి అనపగుంట అనపగుంట పూడిక తీసి చెత్త చెదారము ఎక్కడెక్కడ మలమూత్ర విసర్జనలు, ఈ కళేబరాలు అన్ని తీసుకొచ్చేసి దాంట్లో వేసేస్తున్నారు. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఆ ఈ రోజు కూడా పూడిక తీస్తా ఉన్నారు. నేను ఉదయం కూడా వెళ్ళాను, ట్రాక్టర్లు పెట్టి కనీసం సుమారుగా నాలుగైదు రోజుల నుంచి తీస్తా ఉన్నారు.
సో ఈ రోడ్డు గురించి మీకు ఏమనిపిస్తుంది?
చాలా నేను ఎందువల్లంటే అక్కడికి రావాలంటే రావాలంటే అడుగు లోతులకు ఉంటుండేది. ద్విచక్ర వాహనదారులు చాలా మంది పడిపోయారు. ద్విచక్ర వాహనదారులు చాలా బాగుంది.
సో ఇప్పుడంతా బాగుంది అంటున్నారు.
మా ఇమీడియట్లీగా తొమ్మిది గంటల నుంచి కనీసం రెండు గంటల్లో రెండు రెండున్నర గంటల్లో వేసేసాడంటే అది మా సార్ గొప్పతనం. మా కావ్య సారు, కావ్య కృష్ణారెడ్డి గారు అనుకున్నది సాధిస్తాడు. చేతల మనిషి, ప్రజల మనిషే కానీ చేతగాని మనిషి అని కావలికి కాపలా కావ్య. తెలుగు ఇంతవరకు నలభై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఏ అభ్యర్థి కూడా ఆత్మ మెజార్టీ రాలా. ఈరోజు అతనికి వచ్చిందంటే అతని మీద నమ్మకంతో ప్రజలు, అతని మీద నమ్మకంతో మేమందరం చెప్పాము, చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు కృష్ణారెడ్డి అంటే అభివృద్ధి దాత.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ రోడ్డు అయితే చూసుకోవడానికి ఈ విధంగా అయితే ఉంది. ప్రజలైతే ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో కావలి కనకపట్నం అవుతుందని ఏదైతే మాట చెప్పారో అదే విధంగా అయితే ఈ రోజు కావలిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చకాచకా జరుగుతూ ఉన్నాయి. సో ఇది ఎవ- ఎప్పుడైతే వెయ్యాలి అని ఒక తలంపు వచ్చిందో తలంపు రావడమే ఆలస్యంగా అయితే ఈ రోజు తొమ్మిది గంటల నుంచి పదున్నర లోపల అయితే ఈ రోడ్డు అనేది వేపించడం జరిగింది. సో ఇక్కడైతే ప్రజలందరూ కూడా ఎంత హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో రోడ్డు చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇదనే కాదు, కావలిలో జరుగుతున్నటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గట్టుగా ఉన్నాయి. ఒకటి మనం చూసుకుంటే అన్నపుగుంట కానివ్వండి, తుమ్మలపెంట కానివ్వండి, ఐకాన్ కానివ్వండి, ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ లో ఉన్న రోడ్డు కానివ్వండి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే వస్తూనే ఉంటాయి. మనకి చెప్పుకోవడానికి టైం సరిపోదు. కావలిలో జరుగుతున్న అభివృద్ధి అభివృద్ధి అంతా కూడా చెప్పుకోవడానికి టైమే సరిపోదు మనకి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే కావాలనేది ఖచ్చితంగా కనకపట్నం అవుతుందని ప్రజలందరూ కూడా ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా కావలిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావలిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మొదటి నుంచి చివరి వరకు కూడా అన్ని మీరు ఇంట్లో కూర్చొని చూసే విధంగా అయితే మన CMD NEWS అనేది అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ నుంచి కావలి.